SR vehicle రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి second hand Swaraj 843 XM బండి అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2023 4వ నెల. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. బ్యాకు ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్కి కానీ గేర్ బాక్స్కి కానీ ఎటువంటి రిపేర్స్ అయితే లేవన్నమాట. అలాగే కండిషన్ వచ్చేసి షోరూమ్ కండిషన్లో అయితే ఉందని ఓనర్ అయితే చెప్పాడు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 5,60,000 అయితే చెప్తున్నాడు. 5,60,000. మీరు దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకొని ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉందన్నమాట. వర్కింగ్ అవర్స్ కూడా తక్కువగానే ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే రీసెంట్గా ఆయిల్ చేంజ్ కూడా చేపించడం అనేది జరిగిందని చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ కండిషన్ వచ్చేసి షోరూమ్ కండిషన్లో అయితే ఉంది. పేపర్లు చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. సీల్ టైర్లు అయితే ఉన్నాయి బ్యాక్ ఫ్రంట్. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నల్గొండ లోకల్ అయితే అమ్మకానికి అయితే ఉంది, సాగర్ రోడ్లో. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వీళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబరు వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఓనర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దాని యొక్క కండిషన్ చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా గుడ్ కండిషన్లో అయితే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. మీకు కనుక తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి.